హాయ్.
హాయ్.
మీ పేరు?
దినేష్.
ఓకే, Funny Questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
ఓకే.
ఎర్రని కోటలో తెల్లని భటులు ఏంటది?
నాకు అర్థం కాలేదు సార్.
ఎర్రని కోటలో
తెల్లని భటులు.
ఎర్రని కోటనా? కొబ్బరికాయ.
ఆ?
కొబ్బరికాయ.
ఎర్రని కోట ఎక్కడా?
ఓకే ఓకే, అది బ్రౌన్ కలర్.
ఓకే.
ఆ?
ఎర్రని కోటలో
కోట అంటే అమ్మాయిలా?
నేనేమన్నా కొబ్బరికాయ I mean.
అదే కొబ్బరికాయ ఎలా అవుతుంది అని అడిగాను నేను.
తెల్లని బట్టలు. ఓకే ఓకే,
ఆ, ఆ, చెప్పండి చెప్పండి. అదే అదే.
నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
ఎర్రని కోట తెల్లని బట్టల.
భటులు.
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదొకటి.
Think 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 big.
అది అవదమ్మా.
ఎర్రని కోటలో తెల్ తెల్లని బట్టలు.
చెప్పేస్తా చెప్పేస్తా, అంత డీప్గా ఆలోచిస్తారని చెప్పేస్తా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
చెప్పండి ఏదో ఒక ఆన్సర్.
చెప్పను బ్రదర్.
వస్తుంది అసలు యాక్చువల్లీ రావట్లేదు. I mean,
రావట్లేదా? రమ్మని చెప్పండి మరి.
అదే రావట్లే అంటే ఎట్లా ఎంత రమ్మని చెప్పినా అది రాదు కానీ.
క్లూ ఇవ్వనా? మనమే ఇప్పుడు ఉన్నాగా, మనమే హింట్.
నాకు అర్థం కాలేదు సార్.
నేను మౌత్
అంటే ఎలా?
ఎర్రని కోటలో లోపల మన టీత్స్ వైట్ ఉంటుంది.
టీత్.
టీత్ అదే కదా. అదే నాకు ఫస్ట్ అదే అనిపించింది కానీ మళ్ళీ అదే కదా అని. ఓకే.
సరే, ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. సరే, ఒక డైలాగ్ చెప్పండి అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్ దా? జులై సినిమాలో ఉంటుంది కదా, రవీంద్ర నారాయణ నా పే- నా పేరు చెప్తే పాయింట్ తడిసి రవీంద్ర నారాయణ నా పేరు చెప్తే పాయింట్ తడిసిపోవాలి.
అటు అటు చూస్తూ చెప్పండి.
నేను చంపితే పోలీసులకు సాక్ష్యం కాదు కదా, పోస్ట్ మార్టం శవం కూడా దొరకనివ్వను.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
వా వావ్, సూపర్, బాగా చెప్పారు. సరే, ఈ డైలాగ్ని నవరసాల్లో చెప్పాలి.
అంత సీన్ లేదు.
ఆ, లేదు లేదు, ఏం కాదు, కోపంగా చెప్పండి.
అంత యాక్టింగ్
ఇదే డైలాగ్ని కోపంగా చెప్పాలి.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
ఇప్పుడు చెప్పింది కోపంగా చెప్పింది.
అదే అదే, ఇంకా కొంచెం కోపం, మాకు అగ్రెసివ్ అనేది కనిపించి మేము భయపడాలన్నమాట.
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble. I'm the truth.
భయపడాలి కాదు, ఇంకా వేసుకుంటారు నాకు అక్కడ మొత్తం.
ఏం పర్లేదండి, ఇక్కడ మీరు చెప్పండి.
యూట్యూబ్ యూట్యూబ్లో భలే వేసుకుంటారులే.
కెమెరా వైపు చూసి చెప్పండి, అదే కోపంగా ఫుల్. అవును.
రవీంద్ర నారాయణ అన్న పేరు చెప్తే పాయింట్ తడిసిపోవాలి. నేను చంపితే పోలీసులకు సాక్ష్యం కాదు కదా, పోస్ట్ మార్టంకి శవం కూడా దొరకనివ్వను.
ఇంకోసారి.
రవీంద్రనారాయణ అన్న పేరు చెప్తే పాయింట్ తడిసిపోవాలి. నేను చంపితే పోలీసులకు సాక్ష్యం కాదు కదా, పోస్ట్ మార్టం శవం కూడా దొరకనివ్వను.
దెబ్బ అదర్సు కదా.
నవ్వుతున్నారుగా, అదే ఆ నవ్వే కావాలి. అదే
రవీంద్రనారాయణ అన్న పేరు చెప్తే ప్యాంట్ తడిసిపోవాలి. నేను చంపితే పోలీసులకు సాక్ష్యం కాదు కదా, పోస్ట్ మార్టం శవం కూడా దొరకనివ్వను.
అబ్బా, ఎంత బాగా చెప్పారు అసలు, నిజంగా చాలా బాగా చెప్పారు. నిజంగా ఆడిషన్ కోసం చెప్పినట్టు చెప్పారుగా.
అంత సీన్ లేదు మనకు.
ఆడిషన్ ప్రిపేర్ అయ్యి వచ్చారా?
అంత సీన్ లేదు.
ఆ, మరి డైలాగులు ఈ చెప్పడాలు సేమ్ అలానే ఉన్నాయిగా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
సరే, మీరు ఫ్రెండ్స్తో చిల్ అయ్యే మూమెంట్స్ చెప్పండి.
చిల్ అయ్యే మూమెంటా?
యా.
మొన్నే మా మా బెస్ట్ ఫ్రెండ్ అని బర్త్డే అయింది.
అచ్చా.
ఫుల్ చిల్ అయ్యాం.
ఆహా. ఎలా చిల్ అయ్యారు?
లైక్ అంటే ఆ రోజు యాక్చువల్లీ ఆ రోజు సాటర్డే, నేను నేను రింగ్ చేయలేదు కానీ మా ఫ్రెండ్ చేశారు.
అది కంపల్సరీ కదా?
కంపల్సరీ.
మ్యాండేటరీ అంటారు.
మ్యాండేటరీ, అది తప్పదు కదా, అది బర్త్డే అన్నాక.
ఆ. అది ఉంటే అవుతానా?
యాక్చువల్లీ ఆ రోజు సాటర్డే కాబట్టి వాడు బతికిపోయిండు, లేకపోతే వాడు అయిపోతుండే, వాని పని అయిపోతుంది.
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు, రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
అంటే కేక్, ఈ బిస్కెట్స్ కానీ లేకపోతే ఏమంటారు బిర్యానీ అవి ఉంటే అవ్వదు. ఆ, ఖచ్చితంగా అంటే కోక్స్ అవి ఉంటే అవ్వదు.
అవ్వదు.
ఇదే మెయిన్ కావాలంటే.
మెయిన్లీ.
అంతేనా?
మెయిన్లీ.
ఆ.
అంటే ఒక అంటే మనకు లైఫ్లో I mean birthday అనేది మనకు ప్రీషియస్ కదా లైఫ్లో ఒకటి.
ఆ ప్రీషియస్లో ఇది ఒక ప్రీషియస్ అంటారు, అంతేనా?
అంతే.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
ఆ? అసలు ఎందుకు డ్రింక్ చేస్తారు అబ్బాయిలు?
డ్రింక్ చేస్తారు అట్లా కాదు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఫర్ ఎంటర్టైన్మెంట్
అంతే, జస్ట్ చిల్ అవ్వడానికి, ఫ్రెండ్స్తో చిల్ అవ్వడానికి.
మీకు మీరు డ్రింక్ చేస్తారు, ఏమంటే అమ్మాయిలు మోసం చేశారు, అమ్మాయిలు ఏదో అన్నారు, అమ్మాయిలే తాగమన్నారు అని.
అమ్మాయిలు మోసం చేయరా?
అంటే అబ్బాయిలు మోసం చేయరా?
అంటే ఇప్పుడు అది డైలాగ్ ఉంటుంది కదా,
ఆ, ఏం డైలాగ్?
అమ్మాయిల కోసం రా- తాజ్మహల్ కట్టిన మొగోడు ఉన్నాడు కానీ అబ్బాయిల కోసం కట్టిన ఒక చిన్న గుడిసెనే కట్టిన వాళ్ళు ఉన్నారు ఎవరైనా? అదే.
మనసులో కడతామండి మేము, మనసులో కడతాం. మీరు బయట కడతారు కానీ మేము మనసులో కడతాం.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
మూడు ఫ్లోర్లా నాలుగు ఫ్లోర్లా?
ఏ మూడు నాలుగు కాదు, తాజ్ మహల్ కంటే ఇంకా ఎత్తుగానే కడతాం. తాజ్ మహల్ ఏం సరిపోతుంది? మేము కట్టామంటే అబ్బాయిల కోసం చెప్పలేము అది ఇంకా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అంతేనా? ఓకే.
అమ్మాయిలు అంటే అలా ఉంటారు. అబ్బాయిలు ఏదైనా కనిపించేటట్టు చేస్తారు, అమ్మాయిలు కనిపించకుండా మనసులోనే పెట్టుకొని మనసులో కడతారు.
సార్ ఏంటి సార్ అది?
ఆ విగ్రహాన్ని దేవుడు, మా దేవుడు ఉంటారు.
కరెక్ట్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చూసినాం దేవుని, చాలా మందిని చేయాలని చూసినాం.
చాలా మంది దేవుళ్ళు ఉండరండి, ఒకే ఒక దేవుడు ఉంటాడు అంతే.
చూస్తున్నాం కదా, ప్రజెంట్ జనరేషన్లో చూస్తున్నాం కదా, చాలా చూస్తున్నాం.
ఏమో అందరూ అలా ఉంటారని మేము చెప్పలేం కదా.
అది కూడా కరెక్ట్, అంటే ఒక ninety five percent hundred percent
అంతే కదా. ninety five percent genuine ఉంటారు, ఫైవ్ పర్సెంట్ ఏదో
ఫైవ్ పర్సెంట్ జెన్యూన్ ఉన్నారు, నైంటీ ఫైవ్ పర్సెంట్
నాలంటోళ్ళు నాలంటోళ్ళు నాలంటోళ్ళు
అది మీకు తెలియాలి ఇక. అంటే మేము మీతో ఎక్కువ ట్రావెల్ చేయలేం కాబట్టి మీకు తెలియాలి.
ఏదో జోక్ చేస్తాను.
ఓకే
సరే, okay, thank you, thank you so much.